మునిగిపోకుండా అన్నమాట అడ్డుపడుతూ ఉంటే అప్పుడు అమ్మవారు అంటది, నాయనా గణేష, కార్తికేయ, అన్న విష్ణుమూర్తి, నన్ను నా ప్రేమని గంగలో కొట్టుకుపోమని ఆ శివుడే ఆజ్ఞ ఇచ్చిన తర్వాత నాకెందుకు ఈ శరీరం, నేను గంగలో పోని ఎక్కడైనా పోని అనేసి శివలింగాన్ని గట్టిగా పట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఉంటుంది. అప్పుడు శివ భగవానుడు ప్రత్యక్షం అవుతాడు. అయ్యి అమ్మా, నేను నిన్ను వదులుతానా, నువ్వే నా అస్తిత్వాన్ని, నన్ను నిలబెట్టిందే నువ్వు, నీ నుంచే ఓంకారం నుంచి నేను ఉద్భవించాను. అలాంటప్పుడు అలా శివపార్వతులు ఒకరికొకరు మమేకమయ్యి ఈ సృష్టిని అమ్మా నాన్నలుగా కాపాడుతూ ఉంటారు. అయితే ఇందులో 9 అవతారాలు ఉన్నాయి. ఈ 9 అవతారాలను పూజ చెయ్యాలి అని అంటే మనము ముందుగా ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కుష్మాండ, కాలరాత్రి, సిద్ధిదాత్రి, గౌరి, అంటే 9 అవతారాలు అన్నమాట. ఈ 9 అవతారాలు మనము మనలో ఉన్న దుర్గుణాలను పోగొట్టుకోవడానికి, లేకుంటే ఇతరులు ఎవరైనా భయపెట్టినప్పుడు, మనకు భయం కలిగినప్పుడు, మరి మనల్ని బాగా హింసించే వాళ్ళు ఆడపిల్లల్ని హింసిస్తుంటే అమ్మవారు ఊరుకోదు. నారి ఎత్ర నాయంతి పూజ్యంతే తత్ర నమస్సి దేవత. అమ్మవారి శక్తిని అంతటా చూడండి. ఈ నవరాత్రులు, దుర్గా నవరాత్రులలో అర్జునుడు కూడా అమ్మవారి స్తోత్రం చేసి అమ్మవారి కటాక్షాన్ని పొందుతాడు. ఏమని? నమస్తే సిద్ధిసేనాని ఆర్య మందరవాసిని అనే పద్యాన్ని చదువుతూ ఆయన ఆమె కృపకు పాత్రుడై కర్ణుణ్ణి జయిస్తాడు. కర్ణుడి పైన తను విజయం సాధిస్తాడు. అలాగా అంటే కర్ణుడు చాలా మంచివాడే, కానీ ఆయన
ఏడుంది అదే తాగిపోయా.
కర్ణుడు చాలా మంచివాడని మనకు అయ్యో పాపం అనిపిస్తుంది కదా. అతను పూర్వజన్మలో చాలా సహస్ర బాహువులు కలిగి సూర్య తేజాన్ని చాలా వరకు కవచాలను వేసుకొని ఉంటాడు. ఆ జన్మలో వరం పొంది ఈ జన్మలో మళ్ళీ పుడతాడనమాట. ఆయన అదృష్టం అంతవరకే.
సురేష్ అన్న ఆఫీస్ వెనక వైపు వస్తుంది కదా,
పైగా దుర్యోధనుడికి సపోర్ట్ చేయడం తప్పు.
పైకి పోవాలి
ఆ తప్పుకు దారి తీస్తుంది పరిస్థితులు.
సపరేట్ ఉందా? నీలేష్ అన్న మొత్తం.
మనం అందుకోసమే తొందర తొందర పడి ఎవడో దుర్మార్గుణ్ణి పంచన పోవద్దు. పోతే మనకు అలాంటి పరిస్థితి తప్పదు అని చెప్పి నిరూపించడానికి కర్ణుడి చావు. అలాగే రాక్షసులందరినీ సంహరిస్తుంది అమ్మవారు దుర్గామాత. మరి అందరు లైన్లో ఉండి భోజనం చేయండి. శ్రీవాణి ప్రవచనాలు సమాప్తం. మళ్ళీ చెప్పుకుందాం రోజు.